సో ఫ్రెండ్స్, ఓ ఐదు నిమిషాల తర్వాత మనం ఒకసారి తీసాను. తీస్తే చూస్తున్నారా ఈ విధంగా ఉంది. సో నేనైతే ఇంకా అడిషనల్గా కారం అయితే యాడ్ చేయలేదు, మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా మనం చేసుకున్న దాన్ని హ్యాపీగా అన్నంలోకి వేసుకొని తిని ఎట్లా ఉందనేది మీరు నాకు చెప్పండి. ఎందుకంటే నేను కారం వేయలేదు కాబట్టి మీకు ఆ కలర్ అనేది కనిపించదు. సో ఎనీహో, సో ఈ విధంగా మనం కోడిగుడ్డు పులుసు అంటాం. సో హ్యాపీగా మీరు సూపర్ అంటే సూపర్ ఉండేది. టెస్ట్ ఎట్లా ఉన్నది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you
friends. ముందుగా రెండు కోడిగుడ్లు తీసుకొని ఉడకబెట్టుకుందాం. సో ఉడకబెట్టుకొని అదేవిధంగా ఓ నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నీళ్ళలో పెట్టుకుందాం, నానబెడదాం. తర్వాత మూడు నాలుగు టమాటాలు చిన్న చిన్నవి, ఒక పచ్చిమిర్చి, రెండు అంటే రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని అది ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకోండి. సో గిన్నె తీసుకొని గిన్నె లోపల ఓ టీ రెండు స్పూన్లు నూనె అయితే వేసుకోండి. సో ఎక్కువైనా కొద్దిగా వేసుకోవచ్చు, మంచిదే. తర్వాత జీలకర్ర అంటాం, జీలకర్ర కుంబీర్ కొద్దిగా వేసుకోండి. కొద్దిగా వేసుకుంటే ఆ టేస్ట్ కొద్దిగా బాగుండేది కాబట్టి అది వేసుకోండి. ఇంకా వేరేది ఏదైనా ఉన్నా లేకపోయినా జీలకర్ర ఉండిద్ది కాబట్టి మా ఇంట్లో అది కంపల్సరీ వేసుకొని, తర్వాత ఇందాక కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్న ముక్కలు ఉల్లిపాయలు, అది ఉల్లిపాయ ముందుగా ఉల్లిపాయ వేసుకొని ఇట్లా ఇక్కడ చూస్తున్నాను కదా ఈ విధంగా. తర్వాత ఉప్పు, తర్వాత పసుపు వేసుకున్నారా?
so friends చూస్తున్నారా? సో అదే టైంలో మనం కొద్దిగా ఐదు నిమిషాల తర్వాత టమోటాలు, టమోటాలు అంటే కంపల్సరీగా వేయాల్సిందే. టమోటా వేస్తేనే ఆ టేస్ట్ అనేది మీరు ఫీల్ చేస్తారనమాట. కంపల్సరీ టమోటా కావాలా. తర్వాత ఒకే ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను, పచ్చిమిర్చి కూడా వేసేసాను. వేసేసి ఇట్లాగే మంట చిన్నగా సిమ్లో పెట్టి ఓ ఐదు నిమిషాలు ఇట్లాగే కదిలిస్తూ ఉండాలి. ఓకే, సో కదిలిస్తే టమాటా అనేది గుజ్జు బయటకు వచ్చింది. సో ఐదు నిమిషాలు అట్లాగే కదిలించండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఐదు నిమిషాలు అయింది. సో ఐదు నిమిషాల తర్వాత చూడండి, సో టమాటా అంతా ఇట్లా నూనె వదిలేసింది కదా. సో ఇట్లా కొద్దిగా నూనె వదిలేస్తే ఆ రుచి అనేది బాగుండేది, అందుకే నూనె వదలాలా. సో తర్వాత మనం ఏం చేద్దామంటే, ఇందాక మనం తీసుకున్నాం కదా సో పులుసు, ఇది మనం చింతపండు కలిపిన నీళ్లు, చింతపండు కలిపిన నీళ్ళు అయితే వేసుకొని ఐదు నిమిషాలు పెట్టండి. సో చింతపండు కలిపిన నీళ్ళు ఒక గిన్నె అంటే చిన్న గిన్నె వేసేసి సో వేసినారు కదా, సో ఐదు నిమిషాల పాటు అట్టాయి పట్టింది కొద్దిగా. సో వేడెక్కాలన్నమాట. సో ఐదు నిమిషాలు పెడితే వేడెక్కిద్ది. తర్వాత మనం ఇందాక తీసుకున్నాం కదా రెండు గుడ్లు, దాన్ని కట్ చేసి పెట్టుకోండి. సో అది అట్లాగే మనం దీంట్లోకి వదిలేద్దాం అనమాట.
ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, ఈ విధంగా సిమ్లో పెట్టి. సో ఇందాకైతే మనం తీసుకున్నాం కదా ఇది కోడిగుడ్లు, ఉడికిన కోడిగుడ్లు ఉన్నాయి కదా, దానికి మధ్యలో కట్ చేసి పెట్టాం కదా. సో ఆ కోడిగుడ్లు ఇట్లా చారు ఉంది కదా, తర్వాత అయితే మనం కదిలించలేం కాబట్టి సో ఇప్పుడే కొద్దిగా కదిలిచ్చేసేసి కొద్దిగా మనం ఆ కట్ చేసిన కోడిగుడ్లు ఉన్నాయి కదా సగం సగానికి చిన్నగా ఈ పులుసులోకి వదిలేయాల. సో వదిలేసాక మనం కదిలిస్తే గుడ్డు మొత్తం చిల్లా చిందురు అయిపోయింది కాబట్టి మనం ముందే కదిలిచ్చి ఆ గుడ్లు దీంట్లోకి వదిలేసేయాల. వదిలేసి ఇంకా ఐదు నిమిషాల పాటు పెట్టుకుంటే ఏంటంటే ఇంకో ఐదు నిమిషాల పాటు ఆ పులుసు మొత్తం గుడ్డులోకి వెళ్ళాలి కదా, అందుకని ఓ ఐదు నిమిషాల పాటు అట్లాగే సిమ్లో పెట్టేయండి. మరీ ఎక్కువ మంట వద్దు, సిమ్లో పెడితే రెడీ, గుడ్డు పులుసు రెడీ.